సంఖ్యాబలం లేనటువంటి వాళ్ళు సంఖ్యాబలం ఉన్నటువంటి కులాల మీద ఆధిపత్యం ఎట్లా చేస్తున్నారనే దాని మీద ఇంకా కూలంకుషంగా చర్చ జరిగి కొంతమంది త్యాగాలు చేయాలి. ఇప్పుడు కావాల్సిన వాళ్ళు ఎవరంటే కింగ్స్ కాదు, కింగ్ మేకర్స్ కావాలి. ఈ కింగ్ మేకర్స్ కూడా ఎవరు ఉంటారు అనేది కూడా స్పష్ట స్పష్టత ఉండాలి. నాకు తెలిసి ప్రస్తుతం ఉన్న రాజకీయ వ్యవస్థలో ఎవరికి కూడా బీసీల మీద మాత్రం ప్రేమ లేదు. బరాబరి కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఎవరైనా పర్వాలేదు, ఎవరికి బీసీల మీద ప్రేమ లేదు. ఎవరికన్నా భ్రమలుంటే కాంగ్రెస్ ఏదో చేస్తుంది, బీజేపీ చేస్తుంది అంటే మాత్రం అది అది ఉట్టిగా ఏంటంటే మనం ఏదో మనకు మనం ఫూల్ చేసుకుంటున్నట్టు తప్ప ఎవరు ఏ పార్టీ ఏం చేయదు. అగర్ నిజంగా అనుకో, ఇప్పుడు నేను అనుకుంటు నేను అంటున్నా, ఇప్పుడు ఈ బీసీ జనగణన జరుగుతా ఉన్నది కదా, అంతా మొత్తం తప్పుల తడకెళ్తే చూడండి మీరు, అది ఉట్టిగా ఫాల్స్. అది నాకు తెలిసైతే అది ఏముండదు. ఒకవేళ రాహుల్ గాంధీ గానికి రాహుల్ గాంధీ అంటే కనుక నిజంగా కూడా బీసీల మీద చేయాలని కనుక ఏమైనా ఉండేది ఉంటే ఆయన మేనిఫెస్టోలో పెట్టింది నలభై రెండు శాతం ఉంది కదా, ఆయన ఇయ్యని ఫస్ట్ ఆయన ఇచ్చేది ఉంటే నమ్ముదాం. వాళ్ళు అంటున్నారు కదా దేశం మొత్తం పట్టుకొని రాజ్యాంగం చేతులు పట్టుకొని దేశం మొత్తం తిరుగుతున్నాడు. ఇప్పుడు చాలా మంది చాలా మాట్లాడిండొచ్చు, చాలా మాట్లాడిండొచ్చు. రాజ్యాంగం పక్కకైనా నీ మేనిఫెస్టో నువ్వేం పెట్టావో అది ఒకటి అమలు చేసాలి. ఎందుకంటే అసెంబ్లీలో టికెట్ ఇయ్యలే, ఇస్తే మనోడు ఎవరైనా మొత్తుకుంటాడని ఉంటాడు కదా, నాకు లోపల నీకు లోపల పోయి పేదోని గురించి కొట్లాట ఉంటాడు కదా. లేరు అట్లంటే ఎవరు లేరు, లేరు కనుక ఎంత టాలెంట్ ఉన్నా మాకు వకుళాభరణం కృష్ణమూర్తి కృష్ణమూర్తి అన్న పోయి కూర్చొని అదే కమిషన్ల కాడ కూర్చున్నారు. మా బిఎస్ రాములు సార్ కూడా అది అయిపోయినాక గిట్లనే కూర్చున్నారు. మళ్ళీ వీళ్ళు ఆడ కూర్చోవాలి. మా సార్ ఊకే చెప్తాడు పార్లమెంట్ లో కూర్చోవాల్సిన మా సారు ఎడ్యుకేషన్ కమిషన్ మెంబర్ కాడికి తృప్తి పడి కూర్చుంటున్నాం మనం.